TET practice bits Telugu మొదటి ప్రశ్న, బలుసు వెంకటరమణయ్య గురించి సత్యవాక్యాలు క్రింది వానిలో. బలుసు వెంకటరమణయ్య గురించి వీరి కలం పేరు రావు. బలుసు వెంకటరమణయ్య కలం పేరు ఏంటంటే రావు. అదేవిధంగా నా ఉత్తర దేశ యాత్ర వీరి యాత్ర రచన. నా ఉత్తర దేశ యాత్ర వీరి యొక్క యాత్రా రచన. ఈ రెండు మాత్రమే సరైనవి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠాలు. సంభాషణ ప్రక్రియకు చెందిన పాఠాలు మంచి బహుమతి, అదేవిధంగా it is పండుగ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికానిది. ఈ క్రింది వానిలో సరికానిది. స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో మహత్తుతో చేరుతాయని చరిత్ర రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. పురుషులను బోధించే పదాలు ఏంటంటే మహత్తులు, అదేవిధంగా స్త్రీలను బోధించే పదాలు మహాతి వాచకాలు, అదేవిధంగా కళాకారుడు మహద్వాచకం. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశాలు. భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశాలు క్రింది వానిలో మమకారము, అదేవిధంగా భువన విజయం. భాషాభిరుచి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశాలు ఈ రెండు కూడా మమకారం, భువన విజయం. తర్వాత ప్రశ్న, అయనం, అనిసం, అరసి అనే పదాలకు అర్థాలు వరుసగా క్రింది వానిలో. అయనమంటే గమనమని, అదేవిధంగా అనిసమంటే ఎల్లప్పుడని అర్థము, అదేవిధంగా అరసి అంటే విచారించని అర్థం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన పర్యాయ పదాల కల పదాన్ని గుర్తించండి. సరైన పర్యాయ పదాల కల పదాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option correct answer. ఢందము అంటే హృదయము, ఉల్లము. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను వాటి నానార్థాలతో జతపరచండి. నానార్థాలతో. దివి అంటే స్వర్గము, ఆకాశము. దివి అంటే ఏంటంటే స్వర్గము, ఆకాశము. సీమ అంటే వరిమడి గుర్తు. సీమ అంటే వరిమడి గుర్తు అని అర్థం. అదేవిధంగా సుధ అంటే సుధాకి నానార్థాలు ఏంటంటే అమృతము, పాలు. సుధాకి నానార్థాలు ఇవి. రక్తంకి రుధిరము, రాగి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, తద్భావ పదాన్ని గుర్తించండి క్రింది వానిలో. తద్భావ పదాన్ని చంద్రుడు. చంద్రుడు అనేది తద్భావ పదం.
తర్వాత ప్రశ్న, మనిషిలో పేరుకుపోయిన మలినాన్ని వీటితో కడిగి శుభ్రం చేయలేక పోయామని దేవిప్రియ అన్నాడు. మనిషిలో పేరుకుపోయిన మలినాన్ని వీటితో కడిగి శుభ్రం చేయలేకపోయామని దేవిప్రియ అన్నాడు. నులివెచ్చని కన్నీళ్లతో. తర్వాత ప్రశ్న, చావలి బంగారమ్మ రచనలను వెలుగులోకి తెచ్చిన గ్రంథం? వైతాళికులు. తర్వాత ప్రశ్న, బెల్లం కొట్టిన రాయి దీనికి సరిపడు సంస్కృత న్యాయం? గూడోపల న్యాయం. గూడోపల న్యాయం. తర్వాత ప్రశ్న, ప్రథమ పురుష చేదార్థక ఏకవచనంలో ఉన్న వాక్యం. ప్రథమ పురుష చేదార్థక ఏకవచనంలో ఉన్న వాక్యం వాడు వెళ్తే పని పూర్తవుతుంది. తర్వాత ప్రశ్న, సమయస్ఫూర్తి పాఠంలోని పాత్రలు. సమయస్ఫూర్తి పాఠంలోని పాత్రలు రోమశుడు, ఫలితుడు, చంద్రకుడు. ఇవి సమయస్ఫూర్తి పాఠంలోని పాత్రలు ఇవి. తర్వాత ప్రశ్న, నాలుకతో గట్టిగా అంగిలను తాకుతూ పలికే అక్షరాలు? ట, ఠ, ఢ, ఢ. తర్వాత ప్రశ్న, పద్యపాదాలు సరైన క్రమంలో అమర్చండి క్రింది వాటిని. మొదలు చూచిన కడు గొప్ప పిదప కొరచ, ఆది కొంచెము తర్వాత నదిక మగుచు, తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయపోలిక కుజన సజ్జనుల మైత్రి. ఇది సరైన పద్యపాద క్రమం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరళాదేశ సంధి సంశ్లేషణ రూపానికి ఉదాహరణ? శేషండక్కులు. తర్వాత ప్రశ్న, వృద్ధాశ్రమాలు సమాసం. వృద్ధాశ్రమాలు అనేది ఏ సమాసం? చతుర్థి తత్పురుష సమాసాలు. చతుర్థి తత్పురుష సమాసం ఇది వృద్ధాశ్రమాలు అనేది. తర్వాత ప్రశ్న, అడుగులు తడబడ బుడతడు నడిచిన వాక్యంలోని అలంకారం ఏమిటి? వృత్యానుప్రాస అలంకారం ఇది. వృత్యానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, బాలచంద్రునితో యుద్ధానికి పోవద్దని చెప్పింది క్రింది వానిలో. బాలచంద్రునితో యుద్ధానికి పోవద్దని చెప్పింది ఐతమ్మ. పాఠ్యాంశాలను కూడా బాగా చదవాల్సి ఉంటుంది కంటెంట్ని. తర్వాత ప్రశ్న, సౌజన్య తెలివైనది అందమైనది. ఆ కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది. ఆ అనేది ఏంటంటే సంయుక్త అక్షరము, ఆ అనేది సంశ్లిష్ట వాక్యం.
తర్వాత ప్రశ్న, పరభాష ద్వారా నేర్చే విద్యా సోపానాలు లేని సౌధం వంటిది అని అన్నవారు క్రింది వానిలో. పరభాష పరభాష ద్వారా నేర్చే విద్య అనేది సోపానాలు లేని సౌధం వంటిదని వ్యాఖ్యానించింది ఎవరంటే రవీంద్రుడు వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, శ్రీనాథుని బిరుదు సహజ పండితుడు అనేది భావదోషం. తర్వాత ప్రశ్న, తాను నిర్ణయించుకున్న లేక ఇతరులతో నిర్దేశింపబడిన పనిని చేసిన తర్వాత ఆ పని చేయుటకు కారణాలు, పని చేసిన తీరు, సాధించిన ఫలితాలను వివరిస్తూ సంబంధితులకు తెలియజేయ రచనను ఎలా అంటారు? నివేదిక అంటారు. తర్వాత ప్రశ్న, నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక క్రమంలో అమర్చుకోవడమే ప్రణాళిక అన్నది క్రింది వానిలో. జాన్ అర్జెంటి వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రయోజనాలు. పిల్లల అభ్యాసన సామర్థ్యాలను, బోధనాభ్యాసన విధానాలను మెరుగుపరుస్తుంది. అదేవిధంగా పరీక్షలకు భయరహిత వాతావరణాన్ని కల్పిస్తుంది భయరహిత వాతావరణాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా పిల్లలు ఎక్కడ నేర్చుకోలేకపోతున్నారో తెలుసుకొని తగు చర్యలకు సన్నద్ధులను చేస్తుంది. ఏబీసీ మాత్రమే సరైనవి, ఒకటి రెండు మూడు సరైనవి, ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, పాఠశాల పత్రికకు సంపాదకుడు ఎవరు? పాఠశాల పత్రికకు సంపాదకుడు ఎవరంటే భాషోపాధ్యాయుడు. తర్వాత ప్రశ్న, పది దినములైదు ప్రొద్దులు పదపడి రెన్నేళ్ళు నొక్క పలవులన్ నెరేయన్ నొక్క పవలున్ రేయన్ కదనంబు చేసి మడిసిరి నుదిసుత గురు కర్ణ శల్య కర్ణశల్య నాగపురీషుల్. పై పద్యం అనుసరించి పది రోజులు యుద్ధం చేసిన వారు ఎవరంటే భీష్ముడు. తర్వాత ప్రశ్న, అస్త్ర విద్యలు గరచి నాదైన ఇష్ట మోగిన తీర్చంగా నిందెవ్వ డోపినవిన్ ననిన భాయ మోగమిడి కౌరవుల్ పలుకుకొండి రేను దీర్చెదనని పోని నిద్ర నిద్రసుతుడు. పై పద్యంలో ఈ పాండుపుత్రుని ప్రస్తావన ఉంది, అర్జునుడు యొక్క ప్రస్తావన ఉంది. ఇవి తెలుగుకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్, రీసెంట్గా అడిగిన TET practice bits. Thank you.